నమః. హరి ఓం. శ్రీమాన్ గోత్రవోస్య గోత్రభవయః శివగోత్రవోస్య యజమానవేస్య గోదాస్ మల్లేశం నామధేయస్య సహ కుటుంబ బాంధవానాం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య జయ అభయాయువ విద్యారంగేన వృత్తిరంగేన ఉద్యోగరంగేన వ్యాపారంగేన దినదిన విద్రస్తో శ్రీమన్మహాశ్రీశాస్త్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాదిద్రస్తో. అదా పుట్టినరోజు సందర్భేన పుష్ప పూజాంచ కరిష్యమానః. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం సుముఖాయ నమః, ఓం జగద్రక్షాయ నమః, ఓం విరాట్ రూపాయ నమః, శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం వనస్పతివే నానాగంధ సంహితః అగ్నిసర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి, ఘంటానాదాం ద్రావయామి, సాక్షాం దీపం సందర్శయామి, ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నందు ఉన్న 150 మంది అనాథులకు అభాగ్యులకు ఈరోజు గోదాస్ మల్లేశం గారి పుట్టినరోజు సందర్భంగా అన్నదానం జరుగుతుంది. అన్నదానం జరిపించే వారు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్య లెవెల్ వెన్నట్టు ఉండాలని కోరుకుంటూ గోదాస్ మల్లేశం గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమం నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమం ఉన్నప్పుడు మాతృదేవ తరపుని 150 మంది అనాథలకు అభాగ్యులకు ఆకలి తీర్చడం కోరుకుంటున్నాం. అలాగే గోదాస్ మల్లేశం గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు. ఓం శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శతమనంతం భవతి, శతమైశ్వర్యం భవతి, శతమితి దీర్ఘమాయుః. శ్రీమన్మహాశ్రీసహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాదిద్రస్తో ఉద్యోగరంగేన విద్యారంగేన వ్యాపారంగేన దినదిన అభివృద్ధిరస్తు తదాస్తు.